Praise the Lord. దయ్యాలు యేసు ప్రభు యొద్దకు వచ్చి తమను పందుల్లోనికి పంపాలి అని వేడుకున్నది మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం 28వ వచనం నుండి చదువుతాం. ఎందుకు సాతానుడు యేసు ప్రభు యొద్దకు వచ్చి మమ్మలను తోలివేయవద్దు, తరిమివేయవద్దు, మమ్మల్ని పందుల్లోకి పంపండి అని వేడుకున్నాయి? యేసు ప్రభు వారు గదరేను దేశంనకు వెళ్ళగానే ఇద్దరు మనుషులు దెయ్యం పట్టిన వారు ఆయనకు ఎదురుగా వచ్చి ఆయన చూడగానే, దేవుని కుమారుడా, మా సమయం ఇంకనూ రాకముందే మమ్మల్ని నశింపజేయడానికి వచ్చావా? మమ్మల్ని కనుక నీవు వెళ్ళగొట్టాలి అంటే మమ్మల్ని పందుల్లోనికి పంపించు అని ఆ దెయ్యాలు యేసు ప్రభుని వేడుకుంటాయి. యేసు ప్రభు వెళ్ళమనగానే అవి పందుల్లోనికి ప్రవేశించి అక్కడ కొండ మీద నుంచి వడిగా కిందకి పరిగెత్తుకొని వెళ్ళి సముద్రంలో పడి చనిపోతాయి. ఈ సంఘటన మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం 28వ వచనంలో చూస్తాం. ఎందుకు సాతానుడు యేసు ప్రభు యొద్దకు వచ్చి అలాగ వేడుకున్నాడు? మొట్టమొదటిది, ఈ యొక్క సంఘటన మనం చూసినప్పుడు సాతానుకి యేసు ప్రభు ఎవరో నిస్సంకోచంగా తెలుసు. ఆయన దేవుని కుమారుడని నిస్సందేహంగా తెలుసు. ఈ రోజుల్లో చాలామంది మనుషులు, చాలామంది దేవుని బిడ్డలని చెప్పుకునేవారు కూడా యేసు ప్రభు దేవుని కుమారుడని నమ్మడానికి చాలా కష్టపడతా ఉన్నారు. అయితే సాతానుడు ముందుగానే తెలుసు యేసు ప్రభు దేవుని కుమారుడు అని. కనుక ఆయన శక్తి ఏంటో, ఆయన యొక్క మహిమ ఏంటో దయ్యానికి తెలుసు, సాతానుకి తెలుసు. అలాగే వాటికి జడ్జిమెంట్ ఉంది, అంతములో వాటికి శిక్ష ఉంది, అవి పాతాళానికి బంధింపబడి వెళతాయి అని కూడా వాటికి తెలుసు. అయితే దయ్యము ఎప్పటికీ మారు మనసు పొందదు. అందుకనే దాన్ని దయ్యం అన్నారు, అందుకనే దాన్ని సాతానుడు అన్నారు. సాతానుడికి దేవుడి గురించి తెలుసు, దేవుని శక్తి తెలుసు, తన యొక్క నాశనం కూడా తెలుసు, కానీ లోబడదు. దెయ్యం పట్టిన ఏ వ్యక్తి అయినా ఇదే పరిస్థితి కలిగి ఉంటాడు. తాగుతూ ఉంటాడు, సిగరెట్లు తాగుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. అవి తనకి హాని చేస్తాయని తెలుసు, కానీ లెక్క చేయడు, మారు మనసు పొందడు. సాతాను యొక్క మొట్టమొదటి లక్షణం ఇది. అయితే ఆ యొక్క సాతానుడు వచ్చి యేసు ప్రభుని మన దేవుని కుమారుడా అని పలకటం చూస్తూ ఉన్నాము. అలాగే మమ్మలను నశింప చేయొద్దు అని బ్రతిమాడుకున్నట్టుగా చూస్తూ ఉన్నాము. సాతానుడు దేవుని యొక్క శక్తితో నశించిపోతాడని సాతానుడికి తెలుసు. దేవుని దయాదాక్షిణ్యం మీద సాతానుడు ఆధారపడి జీవిస్తున్నాడని తెలుసు. కానీ నేను దేవుని కంటే గొప్ప అనే తలంపు సాతానుడు కలిగి ఉంటాడు. మనలో కూడా చాలా మంది మనుషులు తమకున్న ఆస్తి కానీ, గౌరవం కానీ, పలుకుబడి అంతా కూడా దేవుని వల్లనే పొందుకున్నారని తెలుసు. కానీ ఎందుకో వారిలో ఎక్కడ లేని గర్వం అనేది ఉంటూ ఉంటుంది. అది మనం చూస్తూ ఉంటాం. ఇది నా సొంత జ్ఞానము, నా శక్తి, నా బలము, నేను సంపాదించానన్న గర్వాన్ని మనం చూస్తూ ఉంటాము. తనకున్నదంతా దేవుని మహిమ వల్లనే, కృప వల్లనని అది వాళ్ళు అడ్మిట్ చేయటానికి చాలా సంకోచిస్తూ ఉంటారు.
అలాగే మనం ఈ సంఘటనలో చూసినట్లయితే యేసు ప్రభువుని ఆ సాతాను ఏ దేవుని కుమారుడిగా గుర్తించింది, కానీ మారు మనసు పొందలేదు. అయితే యేసు ప్రభువారు సాతానుడు అడిగినట్లుగా యేసు ప్రభు గారు జరిగించాడు. ఎందుకు జరిగించాడు అంటే, యేసు ప్రభు తన యొద్దకు వచ్చి ఎవరు బ్రతిమిలాడినా ఆయన 100% చేస్తాడు. అయితే ఆ వ్యక్తి ఏది అడుగుతున్నాడో ఆ వ్యక్తి గమనించుకోవాలి. ఆ వ్యక్తి గమనించుకోవాలి. గుడ్డి బర్తిమయిని యేసు ప్రభు నీకేం చేయగోరుచున్నావు అని అడిగాను. అతను నా కళ్ళు ప్రభు అన్నాడు. ఆ మాట ఇంకో రీతిగా ఆయన అనొచ్చు, ప్రభా నాకు కళ్ళ కంటే ముఖ్యంగా నాకు రక్షణ ఇవ్వు అనొచ్చు. దానికోసం యేసయ్య ఎప్పుడు మన యొద్ద నుంచి ఈ మాట వస్తుందని ఆశపడతా ఉన్నాడు. మనం ఏం కోరుతున్నాము అంటే అన్నిటికంటే విలువైనది రక్షణ. సాతానికి రక్షణ లేదు. మనం ఈ లోకంలో అవి ఇవి అడిగే ముందుగా ముందు రక్షణ అడగాలి. మన బిడ్డలకు ఉద్యోగం, పెళ్లి అడిగే ముందుగా ముందు రక్షణ అడగాలి. ఈ రక్షణే విలువైనది. రక్షణ తర్వాత ఆశీర్వాదం, దీవెన వాటంతట అవే దేవుడు ఇస్తాడు. అవి తప్పకిస్తాడు మనకి. సాతానుడు ఆ రీతిగా అడిగాడు. అలాగే సాతానుడు పందుల్లోనికి ఎందుకు వెళ్ళాలి అని కోరుకున్నాడంటే, ఎప్పుడైతే అవి పందుల్లోనికి వెళతాయో ఆ పందుల్ని అవి నాశనం చేస్తాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే సాతానుడి యొక్క ముఖ్య ఉద్దేశం ఏ వ్యక్తులైనా ఏ జంతువులైనా అవి ఎందుకు నివాసం ఉంటాయి అంటే ఆ వ్యక్తిని నాశనం చేయడానికి. సాతానుడు ఎందుకు ఒక వ్యక్తి హృదయంలోనికి వస్తాడు అంటే ఆ వ్యక్తిని నాశనం చేసి పరలోకానికి చేరకుండా నిత్య నరకాగ్నిలో పడవేయాలి, అలాంటి స్థితి జరిగించాలి అన్న ఉద్దేశంతో సాతానుడు ఏ మనుషులైనా ప్రవేశిస్తాడు. సాతానుడి యొక్క ఆహారం ఇదే. ఎన్ని ఆత్మలు నేను నశింపజేస్తున్నానో అది అంత గర్వం సాతానుడికి, అంత ఆనందం. ఆ పందుల్లోనికి ఎప్పుడైతే అవి ప్రవేశించినాయో ఆ యొక్క మందంతటిని దాదాపు 2000 పైగా పందులు అవన్నీ కూడా చనిపోయాయి. అంటే సాతానుడు ఆ యొక్క డిస్ట్రక్షన్ శక్తి ఎంత నశింపచేసే శక్తి సాతానులో ఉందో, దేవునిలో కట్టే శక్తి, నిలబెట్టే శక్తి, జీవించే శక్తి ఉంది. సాతానులో మనిషిని నశింపజేసే శక్తి. అయితే దేవుని ముందు ఏ శక్తి అయినా దొడదొడితే, ఆయన దీవిస్తే ఆ దీవెన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ యొక్క సాతానుడు ఆ పందుల్లో ప్రవేశించినప్పుడు వాటిని చంపేయగా ఆ ఊరి వారందరూ ఆ జరిగింది చూసి వచ్చి, నువ్వు ఇక్కడ వద్దయ్యా, నువ్వు మా ప్రాంతం విడిచి వెళ్ళమన్నారు. వాళ్ళు దేవుని యొక్క శక్తిని చూడలేదు, కానీ వారికి కలిగిన నష్టాన్ని చూశారు. దేవుని యొక్క రక్షణ చూడలేదు, కానీ ఇహలోకంలో ఉన్న సంపద అభివృద్ధిని చూశారు. మన జీవితంలో కూడా మనకి సంపద ఉండాలి, సమృద్ధి ఉండాలి, అదే సమయంలో విలువైన రక్షణ ఉండాలి. ఈ రక్షణ ఎప్పుడైతే మనం పొందుకుంటామో మనకన్నీ ఉన్నట్లే. సాతానికి రక్షణ లేదు, సాతాను నశించుతాడు. అందుకనే అవి పందుల్లో వెళ్ళాలని ఆశపడ్డాయి. ఎందుకంటే ఎప్పుడైతే పందుల్లోనికి వెళ్ళాయో, పందులు చనిపోయాయో, ఆ ఊరి వారు విశ్వాసులు కాదు, ఆత్మీయులు కాదు. వారు పందుల కాపరులంటే వాళ్ళు ఇశ్రాయేలీలు కాదు, వారు అన్యులు. అయితే అన్యులు యేసయ్యను చేర్చుకోవాలి. జరిగిన ఆ యొక్క మహిమను చూసి, ఆ యొక్క దయ్యం పట్టిన వారు స్వస్థత పొందటాన్ని చూసి వారు రక్షణ పొందాల్సింది. పందులు నాశనం అవటాన్ని బట్టి వారు యేసయ్యని వద్దనుకున్నారు. మన జీవితంలో కూడా చాలామంది తమ కలిగిన నష్టాన్ని బట్టి, తమ కలిగిన ఆవేదనను బట్టి నేను దేవుని దగ్గరికి రాను, దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేమి ఇచ్చాడని దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతారు. ఇలాంటివి మన జీవితంలో చూసి దేవుని బిడలుగా మనం ఉండి రక్షణ పొందుకొని ఆయనలో వర్ధిల్లాలని కోరుతూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుని దీవెన మీకు కలుగును గాక. ఆమేన్.